ఇక తిన్నోళ్లకు తిన్నంత అనారోగ్యం. ఆహా, ఇక చూడుర్రి, అబ్బా పోతే ఇక అబ్బా ఇలా అండేదందుకు ఓపిక లేదు, మొత్తం అలసిపోయినా, ఇలా బయట కమ్మగా నోటికి రుచి దొరికేటట్టు తింటే బాగుండు అని చెప్పేసి బయటకు పోతారు చూడుండ్రి, హోటళ్ళల్లా రెస్టారెంట్లల్లా తినేదందుకు. ఇక గసొంటోళ్ళ కోసమే ఈ వార్త. ఇక ఇనుండ్రి మంచిగా చూడుండ్రి. పాడైపోయిన పదార్థాలు, కాలం చెల్లిన మసాలాలు, వంటగదుల అపరిశుభ్రం, మళ్లీ మళ్లీ నూనెల వినియోగం. రాష్ట్రంలోని పలు హోటళ్లు, రెస్టారెంట్లు, మండీలు, బేకరీల్లో పరిస్థితి. ఆహార భద్రత అధికారుల తనిఖీల్లో నివ్వరబోయే అంశాలు వెలుగులోకి. పురుగులు పట్టిన కాలం చెల్లిన ఆహార పదార్థాలు, కల్తీ మసాలాలు, మళ్లీ మళ్లీ కాచి వాడుతున్న నూనెలు, అపరిశుభ్రమైన వంటశాలలు. రాష్ట్రంలోని పలు హోటళ్లు, రెస్టారెంట్లు, బేకరీలు, మండీలు, ఐస్ క్రీమ్ పార్లర్లు, కాఫీ షాప్లలో పరిస్థితి ఇది. సాధారణ హోటళ్లలోనే కాదు, ప్రముఖ రెస్టారెంట్లలోనూ ఇదే దుస్థితి ఉంది. ఇక గుమగుమలాడే వాసనలు, ఆకర్షణీయ రంగులు, వేడివేడిగా వడ్డన ఆకట్టుకుంటున్నా తింటే ఆరోగ్యం తథ్యం, అనారోగ్యం తథ్యం. వైద్య ఆరోగ్య శాఖ ఆధీనంలో రాష్ట్ర ఆహార భద్రత విభాగం గత 20 రోజులుగా 67 చోట్ల తనిఖీలు చేపట్టగా సగానికి పైగా చోట్ల నిబంధనల ఉల్లంఘనలు. ఇక చూడుర్రి మొత్తం మీద ఈ కథ చూడుర్రి, అల్లం వెల్లి పేస్టులు, ఇక మొత్తం మీద పురుగులు పట్టినాయి, మసాలాలు. ఇక ఈడ క్యారెట్లు అయితే వెజ్ బిర్యానీలోకి పాడైపోయిన క్యారెట్ మొత్తం బూజే ఎక్కింది. ఏవో రెస్టారెంట్ల కుళ్ళిన ఉల్లిపాయలు, ఇవి పరిస్థితి. కోత్తర ఏత్తరిగా. ఇక ఈ పాచిపోయిన బిర్యానీ తింటే అంతే కతి. ఇది పరిస్థితి. మొత్తం మీద మన వ్యాధుల భారంలో 56% తిండే మూలం. సమతుల ఆహారమే మేలు. కొవ్వు పదార్థాలు, చక్కెర, ఉప్పు పరిమితంగా వాడాలి. ఇంటి ఆహారం విషయంలోనూ జాగ్రత్తలు అవసరం. కండరాల వృద్ధికి మితిమీరిన ప్రోటీన్ పౌడర్ల వాడకం హానికరం. ఇక ఎన్ఐఎన్ కొత్త మార్గదర్శకాలు అని చెప్పేసి జహీరాబాద్ సమీపంలోని ఒక దాబాలో నూనెను ఎన్నిసార్లు వినియోగించారో గుర్తించలేని పరిస్థితి. మళ్ళీ మళ్ళీ వాడిన నూనెతో ఆహార పదార్థాలు తయారు చేస్తున్నారు. పనిచేయని ఫ్రీజర్లలో నిల్వ ఉంచిన వాటిని వినియోగిస్తున్నారు. వంటగదులు అపరిశుభ్రంగా ఉన్నాయి. జూబ్లీ హిల్స్లోని ఓ బార్ అండ్ కిచెన్లో వినియోగిస్తున్న పదార్థాల్లో గడువు ముగిసినవే ఎక్కువ ఉన్నాయి. మొత్తం మీద ఇది కథ. ఇక్కడ అక్కడ అని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ బొజ్జలు నింపుకునేదందుకు, పాడైపోయినా సరే వాటిని సొమ్ము చేసుకునేందుకు నానా విధాల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాడి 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 తిరిగి తిరిగి వంట నూనెలు వాడే వరకు అవి విష పదార్థాలు లెక్క తయారైతాయి. ఎందుకు విష పదార్థాలు లెక్క తయారైతాయి అంటే, ఒక్కసారి డీప్ ఫ్రై చేసి ఇప్పుడు మనం ఏమన్నా నూనె పదార్థాలు ఏమన్నా చేసుకుంటే, అక్కడ చెప్తున్నా నాకున్న పరిజ్ఞానం నేను చెప్తున్న కొద్ది మట్టం, ఇది ప్రజల ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి చెప్తున్నా. ఆ డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆ నూనె మళ్ళీ వంటలలో కూడా వాడొద్దు. ఎందుకంటే అక్కడ వేసినప్పుడు దాంట్లో ఉన్న గాలి నుంచి కొన్ని బయటకు వస్తాయి. ఇప్పుడు మనం నూనెలో వేయంగానే సుయ్యిన బయటకు వస్తాయి, దాంట్లో ఉన్న చెడు పదార్థాలు బయటకు వస్తాయి. అట్లనే కొన్ని వాయువులు కూడా విడుదలవుతాయి. అవి అందులోనే ఉంటాయి కాబట్టి నూనె నుంచి ఎక్కువగా ఆవిరైపోవు కాబట్టి నీళ్లు మాత్రమే ఆవిరైపోతాయి, నూనె నుంచి ఇంకే పదార్థాలు బయటకు రావు. కాబట్టి మొత్తం మీద అవి విష పదార్థాలుగా తయారై తిరిగి తిరిగి వాడడంతో స్లో పాయిజన్ లెక్క తయారవుతాయి అవి. మొత్తం మీద జాగ్రత్తలు తీసుకోరి. అబ్బాయి ఇలా నాకు శాతనైతే లేదు, వంట వండుకోలేదు, పూట ఉపాసం ఉండ్రి పర్లేదు, ఇంకా అది ఆరోగ్యానికి మంచిదే. కాకపోతే ఇట్లా రెస్టారెంట్లలో పోయి అక్కడ ఇక్కడ ఏం బ్రాండ్ లేని వాటికి ఆగమాగం అయిపోయి ఆయనతో తింటే ఆ పెట్టేది 500 అవుతుంది. 500 వేస్ట్ చేసిన ఇవాళ బాధపడే కంటే దానికి 5,000 10,000 అయితే ఆ జబ్బులు అంటుకుంటే. అట్లాంటి పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి. ఈ ఎందుకు మరి సొమ్ము చేసుకోవాలని చూడుర్రి, క్యారెట్ గిట్లుంటే మనం వాడుకుంటామా ఇంట్లో? పాడేస్తాం. కానీ వీళ్ళు వాళ్ళకేం పట్టి, వాళ్ళు తినేది కాదు సచ్చేది కాదు, మనకే కదా పెట్టేది. అయిపోయా వాళ్ళకి పైసలు ఎత్తే అయిపోయా.